Welcome to fast news. నేను అఖిల్. ముందుగా NEWS UPDATE చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జనవరి 14 నుంచి మహాకుంభమేళ నిర్వహించనున్నారు. ప్రపంచ నలుమూలల నుంచి లక్షలాదిగా భక్తులు తరలిరానున్నారు. ఈ వేడుక కోసం యోగి సర్కార్ భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం సైతం ఈ ఆధ్యాత్మిక సంబరానికి భారీగా నిధులు కేటాయించింది. గత కొద్ది రోజులుగా ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా యూపీ ప్రభుత్వం పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నది. అటు మహాకుంభమేళ కోసం భారతీయ రైల్వే సంస్థ పెద్ద సంఖ్యలో ప్రత్యేక రైళ్లను నడుపుతున్నది. 13,000 రైళ్లను ఈ వేడుకల కోసం కేటాయించినట్లు రైల్వే శాఖ వెల్లడించింది. ప్రయాగ్రాజ్లో ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. భక్తులకు సుమారు 15 భాషల్లో అనౌన్స్మెంట్ ఇచ్చేలా అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రయాణికులకు పూర్తిస్థాయి సమాచారం ఇచ్చేందుకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. టికెట్ల కొనుగోలుకు సంబంధించి ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రయాగ్రాజ్లో రైల్వే సంస్థ చేస్తున్న ఏర్పాట్లను తాజాగా కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ పరిశీలించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు. అటు ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళాకు ఉచితంగా రైల్వే ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నట్లు వార్తలు ప్రచారమయ్యాయి. సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ వార్తలు వచ్చాయి. ఈ వార్తలపై రైల్వే శాఖ స్పందించింది. ఈ ప్రచారం పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేసింది. అవన్నీ తప్పుడు వార్తలుగా కొట్టిపారేసింది. టికెట్ లేకుండా రైలు ప్రయాణం చేస్తే నిబంధనల ప్రకారం చర్యలు ఉంటాయని వెల్లడించింది. మహాకుంభమేళ రద్దీ దృష్టిలో ఉంచుకుని తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు ఓ ప్రకటనలో వెల్లడించింది. మహాకుంభమేళ సమయంలో ప్రయాణికులను ఉచితంగా రైల్లో ప్రయాణించడానికి అనుమతిస్తామని కొన్ని మీడియా సంస్థలు వార్తా కథనాలను ప్రచారం చేయడం భారతీయ రైల్వే దృష్టికి వచ్చింది. టికెట్ లేకుండా ప్రయాణించడం భారతీయ రైల్వే నిబంధనల ప్రకారం నేరం, శిక్షణార్హ కూడా. మహాకుంభమేళ లేదంటే మరే ఇతర సందర్భంలోనూ ఉచిత ప్రయాణానికి అనుమతించేలా నిబంధనలు లేవు. మహాకుంభమేళాకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వచ్చే అవకాశం ఉంది. వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక హోల్డింగ్ ఏరియాలు, అదనపు టికెట్ల కౌంటర్లు, ప్రయాణికుల రద్దీని మేనేజ్ చేయడానికి అవసరమైన ఇతర సౌకర్యాలను ఏర్పాటు చేశాం అని రైల్వే శాఖ వెల్లడించింది. ఇక మహాకుంభమేళాకు నడిపే రైళ్ల విషయంలోనూ రైల్వే శాఖ కీలక జాగ్రత్తలు తీసుకుంటున్నది. ఈ రైళ్లకు 2 ఇంజన్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపింది. సమయాన్ని ఆదా చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది.